బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే తన భార్యతో కలిసి మరి ప్రత్యేకంగా సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. సీఎం జగన్ గారికి ఇద్దరు కూతుళ్ళన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి వారి పుట్టినరోజు వేడుకను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారట మన సీఎం జగన్ గారు. ఈ తరుణంలోనే ప్రత్యేకంగా మరి మన ఎన్టీఆర్ని ఆహ్వానించడంతో ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి మన ఎన్టీఆర్ విదేశీ పర్యటించుకొని నిన్న తన ఇంటికి చేరుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే తన చిన్న కూతురు పుట్టినరోజు కావడంతో మన ఎన్టీఆర్ని ప్రత్యేకంగా ఆహ్వానించారట. అయితే ఈ తరుణంలోనే మరి మన సీఎం జగన్ ఇంటికి చేరుకొని సందడి చేశారట ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి. మన ఎన్టీఆర్ అలాగే సీఎం జగన్ మరి ఎన్నో రోజుల నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాదు వీరిద్దరూ ఒకే దగ్గర చదువుకున్నారట. అందుకే రాజకీయ పరంగా ఎలాంటి విభేదాలున్నా సరే వీరిద్దరూ మరి కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటారట. అంతేకాదు మన ఎన్టీఆర్ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ఖచ్చితంగా మన సీఎం జగన్ గారు అటెండ్ అవుతారట. ప్రస్తుతం మరి ఇలాంటి విషయాలు మరి ఇప్పుడిప్పుడే బయటికి వస్తుండడం సెన్సేషనల్గా మారుతుంది. మరి ప్రత్యేకంగా మన ఎన్టీఆర్ ఇలా సీఎం జగన్ ఇంటికి చేరుకోవడంపై ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.